హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel and good morning. So ఈరోజు వచ్చేసి సండే. నేను సండేస్ అయితే మార్నింగ్ వేగర్ లేవను, లేట్ అయిపోతుంది. సో ఆల్మోస్ట్ 8 o'clock అయిపోయింది ఈరోజు కూడా నేను. అండ్ సండేస్ ఎందుకు నేను ఎక్కువ టైం పనుకుంటాను అంటే because week days completely నాకు, మీకు అందరికీ తెలుసు నేను సాఫ్ట్వేర్లో పనిచేసేది అనేసి. ఆ స్క్రీన్ చూసి లైక్ ఎంటైర్ హెక్టిక్ షెడ్యూల్ ఉంటుంది. Entire like Monday to Saturday, Sunday working కాకపోయినా ఇంట్లో ఎక్స్ట్రా పనులు అవి ఇవి అన్నీ కంప్లీట్గా ఉంటుంది. సో నాకంటూ ప్రశాంతంగా నిద్రపోయేదానికి టైం దొరికేదే వీకెండ్. సో కాబట్టి నేను వీకెండ్ ఏది అర్జెంట్ అర్జెంటుగా చేయాలా అని అనుకోను. So I enjoy my day the way I wanted, so that నాకు కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది అండ్ హ్యాపీగాను ఫీల్ అవుతుంది. అండ్ అన్ని పనులు కొంచెం నిదానంగా ఫ్లెక్సిబుల్గా చేసుకోవచ్చు అనేసి నేను. సో ఇంకా లేచిన వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయాను నేను. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన వెంటనే యూజువలీ బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే చేసుకుంటాను. ఈరోజు ఎందుకో నాకు చాలా లైక్ చేసే మూడ్లోనే లేను కాబట్టి ఇంకా నిద్ర, మీరు నా కళ్ళు చూసారంటే ఇంకా నిద్ర వచ్చేలాగే ఉంది నాకు కళ్ళు. కాబట్టి ఇంకా మా ఆయన అయితే బ్రేక్ఫాస్ట్ బయట నుంచి తీసుకొచ్చేస్తాము అనేసి నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్ తెచ్చారనమాట. ఇడ్లీ, దోశ అండ్ చట్నీ. సో తనే బాక్సెస్ తీసుకొని వెళ్ళిపోతారు, వాళ్ళు ఇంట్లోనే చేస్తారనమాట. చాలా బాగుంటుంది ఎప్పుడైనా ఎమర్జెన్సీ కావాలా అంటే తీసుకోవడానికి. సో ఇంకా నా టిఫిన్ ముగిచ్చేసి ఆ తర్వాత టీ చేసుకుందాము అని. బ్రేక్ఫాస్ట్ టిఫిన్ అయిన తర్వాత కొంతసేపు రిలాక్స్డ్గా కూర్చొని ఇంకా మాకు మాట్లాడుకోవడానికి కూడా టైం దొరికేదంటే అది వీకెండే ఖచ్చితంగా. లేకపోతే వీక్ డేస్ తను ఏమైనా నన్ను క్వశ్చన్ అడుగుతున్నా నాకు ఆన్సర్ చెప్పడానికి ఏం చెప్పడానికి ఉండదు. కొన్ని టైమ్స్ ఏమై ఉంటుంది, ఓకే అని చెప్పింటాను, లేకపోతే తను చెప్పింటారు నేను మర్చిపోతాను, ఇలా అయితే అయ్యేది. కాబట్టి we usually spend time on Sunday so that ఏమైనా పనులు చేసుకోవాలన్నా ఎక్కడైనా పోవాలన్నా సో అలాంటి డిస్కషన్స్ అంతా. ఇప్పుడు ఒకటి IT returns చేయాలి ఇద్దరిది సో ఇలాంటివి ఉంటుంది కదా. సో కాబట్టి చెప్పానమాట లైక్ సండేస్ చూసుకుందాము, సో IT returns ఇద్దరిది ముగిచ్చేస్తాము అనేసి. సో ఇలాంటి పనులన్నీ నాకు వీక్ డేలో అడిగారంటే ఏం చెప్పింటాను, ఓకే చెప్పానా లేచా అని చెప్పానా. Sometimes it is not possible when you are doing like multiple things. Declarations కాదు, అది వచ్చేసి మార్చ్లో చేసేది, ఇది వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ డిక్లరేషన్. సో అది కంప్లీట్ చేసేస్తాము అనేసి ఈరోజు ఇలాంటి పనులంతా వచ్చేసి ఇంపార్టెంట్ టాస్క్లు కొంచెం సండేకి పెట్టుకుంటాము, కూర్చొని చేసుకునేవి, లేకపోతే బయట వెళ్ళేది ఏదైనా ఉంటే. సో అలాగైతే స్టార్ట్ అయింది నా డే ఈరోజు. ఇడ్లీ అయితే సాఫ్ట్ సాఫ్ట్గా సూపర్గా ఉంటుంది. ఆంటీ దగ్గర బాగా చేసిస్తారనమాట. బెటర్ వాళ్ళు ప్లాస్టిక్ పేపర్ మీదంతా వేసిస్తారు కాబట్టి హోటల్స్లో మన కంటైనర్స్ తీసుకుపోయి తీసుకొచ్చేది అయితే చాలా మంచిది. ఆల్మోస్ట్ అలాగే చేస్తారు యూజువల్లీ. కాబట్టి ఇంకా దోశ ఒకటి, ఇడ్లీ ఒకటి తీసుకున్నాను. నాకు రైస్ ఐటమ్స్ బ్రేక్ఫాస్ట్కి అంతేమో నచ్చదు, అండ్ బయట రైస్ ఐటమ్స్ అయితే అస్సలు నచ్చదు. కాబట్టి ఇంకా టిఫిన్కి అయితే ఇంతే చాలు అనేసి టిఫిన్కి రైస్ కూడా తినను, ఇది ముగిచ్చేస్తామనేసి నేను.
ఇడ్లీ దోశ టేస్ట్ అయితే చాలా బాగుండింది. కాబట్టి ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా సింపుల్గా అయితే అయిపోయింది.
వేడి వేడి కాఫీ అయితే రెడీ అయిపోయింది. సో ఈరోజు మా ఆయన చేసుకొచ్చారు, డికాక్షన్ ఉండిందనమాట. కాబట్టి ఇంకా కలుపుకొని పాలు కాచి కలుపుకొని తనే కాఫీ తీసుకొని వచ్చేసారు. కొంతసేపు
ఇలా కాఫీ తాగుతూ కొంచెంసేపు టీవీ చూస్తామనేసి నేను వీకెండే చూసేది టీవీ అయితే. నాకు వీక్ డేస్లో మా ఆయన అయితే చూసుకుంటారు, వర్క్ చేస్తూ తనకు టీవీ చూసే అలవాటు ఉంది, నాకైతే అలవాటు లేదనమాట.
ఇంకా నేను మార్నింగ్ చెప్పాను కదా మీకు, నా పనులు అయితే ముగించుకొని యాక్చువల్లీ నేను మండేనే బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేసేది నా రొటీను. నేను రేపు ఆఫీస్కి వెళ్తున్నాను కాబట్టి బెటర్ ఈరోజు వేసేస్తాము, ఎలాగైనా ఈవినింగ్ పైకి. పైన కూడా మిద్దె మీద రోప్స్ అయితే ఏదైతే మనం కట్టింటాం కదా పగ్గాలు, అవి అయితే ఎంటీగా ఉంటాయి, వేయడానికి ఈజీ అవుతుంది అనేసి అన్నీ ఇచ్చేసి పెట్టుకున్నాను. సో మెయిన్ టిప్, బట్టలు వాష్ చేసేటప్పుడు ఏమంటే నేను అన్నీ ఉల్టా చేసి వేస్తాను, సో that బట్టలు బాగా క్లీన్ అవుతుంది. మళ్ళీ ఎండేస్తాం కదా మనము, ఆరవేస్తాం కదా, అప్పుడు కూడా మనకు కలర్ అయితే ఫేడ్ అవ్వదు. అండ్ మనం వన్స్ తీసుకొని వచ్చిన తర్వాత దాన్ని రివర్స్ కరెక్ట్గా చేసేసి తర్వాత మడత పెట్టడానికి అయితే ఈజీ అవుతుంది. నేను ఆల్రెడీ చేసి అయితే పెట్టుకొనేసాను. ఆల్మోస్ట్ ఆల్ స్నానం చేసి వేసేటప్పుడే అలా ఉల్టా చేసి వేసేస్తాను. మా ఆయనది ఏదైనా ఉంది అంటే చూసుకొని అవి చేసి నేను పెట్టేశాను అనమాట, తిప్పేసి బాగా పెట్టేశాను అనమాట. అది అయిన తర్వాత ఇంకా ఇలా పెట్టుకున్నాను. నేను యూస్ చేసే లిక్విడ్స్ ఏదేది అని చెప్తాను. సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ వాడతాను. అండ్ ఇది వచ్చేసి ఐఎఫ్బిది. ఐఎఫ్బి లిక్విడ్ కూడా చాలా బాగుంది. బట్ ఏమంటే వీళ్ళ దగ్గర కొనుక్కోవడానికి like I have to prior, వాళ్ళు సర్వీస్కి వచ్చినప్పుడే తీసి పెట్టుకొనేయాలి. వాడాను, బట్ ఏమో అనుకుంటున్నాను నెక్స్ట్ అగైన్ ఫస్ట్ అదే యూస్ చేసేదాన్ని, మళ్ళీ ఈ సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ వాడుతున్నాను ఇన్ బిట్వీన్లో, ఇప్పుడు మళ్ళీ అదే వాడదాం అనుకుంటున్నాను. అదైన తర్వాత వానిష్ వచ్చేసి డైలీ లిక్విడ్స్కి, డైలీ వాష్ క్లోత్స్కి చాలా బాగుంటుంది, డైలీ యూసేజ్. ఇక్కడ చూసారంటే నేను ఆఫీస్కి వేసుకోపోయే క్లాత్స్ అయితే నేను వెయ్యను అనమాట వాషింగ్ మిషన్కి, ఎందుకంటే అన్నీ మంచి బట్టలు అయితే బాగా కలర్ ఫేడ్ అయిపోయి కొత్త ఉంటాయి కదా, పాడైతుంది. అది మేబీ ఒక 5-6 టైమ్స్ అలా ఆఫీస్కి కొన్ని రోజులు ఒక 3 మంత్స్ 6 మంత్స్ అలా వాడేసి మళ్ళీ ఇంటికి వేసుకునేటప్పుడు అయితే అవి అయితే నేను వాషింగ్ మిషన్కి వేసేస్తాను. టవల్స్, డైలీ యూసేజ్ బట్టలు ఇవే ఉంటాయి. అండ్ ఇన్నర్స్ అంతా అయితే మేము వాషింగ్ మిషన్లో వాష్ చెయ్యము. And it's not a good hygiene habit also. And 1 week సరిపడా బట్టలు ఇవి కాబట్టి నేను అవన్నీ అయితే హ్యాండ్ వాష్ డైలీ స్నానం అయిన తర్వాత అలాగే వాష్ చేసి వేసేస్తాను. ఎందుకంటే మనము దాన్ని అన్నిట్లోనూ వేసి వాష్ చేసేదైతే కరెక్ట్ కాదు. అండ్ 1 వీక్ స్టోర్ చేసేది కూడా హైజీన్ కాదు అనేసి. కాబట్టి ఇలా అయితే చేస్తాను. ఆ రోజుటిది ఆ రోజే వాష్ చేసి వేసేసి, ఇవైతే బట్టలు కూడా చూడండి 1 వీక్ ఇంత ఉంది. ఇది వచ్చేసి 8.5 kgs అనమాట. మాకైతే 1 వీక్ బట్టలకైతే కరెక్ట్గా సరిపడుతుంది. అదైన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కంఫర్ట్. ఇక్కడ వచ్చేసి 2 పోర్షన్స్ ఉంటాయన్నమాట. మీరు చూసారంటే లిక్విడ్ వేయడానికి, తర్వాత కంఫర్ట్ వేయడానికి రెండును అవైతే వేసేసి, ఇంకా మీకే తెలుసు కదా డౌన్లోడ్లో అయితే మనం మళ్ళీ అయితే ఆన్ చేసి ఆఫ్ చేసి అవన్నీ ఏం చేయలేము. It's an automatic one. Once మనం ఆన్ చేసి వదిలేసామంటే అన్నీ అయిన తర్వాతే ఓపెన్ చేయడానికి అవుతుంది. కాబట్టి నేను బట్టలు అయితే ఇలా మెయింటైన్ చేస్తాను. అన్నీ డంప్ చేసేసి మంచి బట్టలు, కొత్తవి, ఆఫీస్కి వేసుకోపోయేది, ఇంట్లో వేసుకునేవి, ఇన్నర్స్ అన్నీ మడతేసి అన్నీ లోపల పెట్టేసేది అయితే it's not a good habit. And whites అంతే, వైట్ క్లాత్స్ అయినంత హ్యాండ్ వాష్ చేస్తే, if not చాలా ఎక్కువ మంది ఉండే ఫ్యామిలీస్లో అయితే ఓన్లీ వైట్స్ సపరేట్గా వేయండి. ఎందుకంటే it's completely changes the colour of the fabric, బాగా ఇదైపోతుంది. వేళ్ళకు వేలు పెట్టి బట్టలు కొంటాము, బట్ మనం వాషింగ్లో కొంచెం ఏమైనా లైక్ ఇది మెయింటైన్ చేయకుండా అన్ని వాషింగ్ మిషన్కి వేసేసాము అంటే ఎంత కాస్ట్లీ వాషింగ్ మిషన్ అయినా అది అవ్వదు. ఎందుకంటే అన్నీ ఒకే మాట వేసి కలర్ పోయే బట్టలు ఉంటాయి. ఇవన్నీ గమనించుకోవాలి. అవి లేకపోతే అన్నీ వేసేసామంటే కొత్త బట్టలు కూడా చాలా పాతగా అనిపిస్తుంది, బాగుండదు. అలా చేసేసి బాగా మడతేసేటప్పుడు కూడా ఇలా ఇలా అనేస్తే అది స్ట్రైట్గా బాగుంటుంది క్లాత్స్. ఎందుకంటే బాగా రొటేట్ అయ్యేటప్పుడు బాగా ఇలా తిప్పి అవుతుంది కదా, మీరు చూసారంటే డ్రమ్లో బాగా ట్విస్ట్ అయి ఉంటుంది క్లోత్స్. సో కాబట్టి బాగా మనం ఇలా ఇలా ఉదిరిచ్చేసి ఆరేస్తే, విదిలిచ్చేసి ఆరేస్తే చాలా బాగుంటుంది అనమాట. బట్టలు ఐరన్ చేసినట్టు తీసుకొని వచ్చి అలాగే మడత వేసి పెట్టేస్తే బట్టలు అయితే క్లీన్గా అయిపోతుంది. సో కాబట్టి ఇంకా నాది రేపు ఉండే పని అయితే ఈరోజే ముగించుకొని వస్తాను. సో టైం టేబుల్ అటు ఇటు ట్విస్ట్ అవుతుంది బేస్డ్ అపాన్ the schedule. ఇంకా రేపు కావాల్సిందే మన్నాటికి ఎందుకు ఇలాగెళ్ళే, ఈరోజు ఎలాగైనా ఫ్రీగానే ఉన్నాను నేను కూడా. కొంచెం సరే చేసి ముగిచ్చేస్తాం ఈ పని అయితే అనుకొని ఇలాగే పెట్టుకున్నాను. ఆల్మోస్ట్ ఆల్ అమ్మనే చేసేవాళ్ళు బట్టల పని అంతా. సో కాబట్టి నాకు అంత పెద్దగా ఐడియా ఉండేది కాదు. అండ్ పెళ్ళైన తర్వాత నేను వచ్చి <laughs> అన్నీ నాకు తెలియదు అప్పుడు అన్నీ ఇలా మిక్స్ చేసి వేసేసాను అనమాట. సో అప్పుడు మా మమ్మీ చెప్పారనమాట బట్టలు ఎలా సెగ్రిగేట్ చేసుకోవాలి, ఎలా వాష్ చేయాలి అక్క అమ్మ. సో కాబట్టి నేను అదే టిప్స్ ఫాలో అవుతున్నాను ఇప్పుడు. అండ్ అన్నీ ఒకే మాట కూడా ఎత్తి లోపల ఇలా తురికేయకూడదు, బాగా డంప్ చేయకూడదు. ఇలా ఒక్కొక్కటే వేసేదానివల్ల క్లీన్గా బట్టలు అయితే బాగా వాష్ అవుతుంది. సో ఇక్కడ చూసారంటే I think చాలా వెల్
ఇది లైట్ పడుతుండే దానివల్ల తెలియట్లేదు. దీంతో నేను సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ తర్వాత వానిష్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఫ్యాబ్రిక్ కంఫర్ట్ అనమాట. కొంచెం లిక్విడ్స్ బాగా వేసేదానివల్ల బట్టలు కూడా బాగా క్లీన్ అవుతుంది. Because hand వాష్కి మెషిన్ వాష్కి డిఫరెంట్ ఉంటుంది కదా. సో ఇలా వేసుకొనేసి ఒక half an hour, sometimes half an hour పెడతాను, లేకపోతే 45 మినిట్స్ కూడా పెట్టుకుంటాను. ఇలా చేసేదానివల్ల మనకు బట్టలు కూడా బాగా హైజీన్గా ఉంటుంది, బాగుంటుంది. లైఫ్ ఆఫ్ the fabric కూడా కొంచెం బాగానే వస్తుంది. అండ్ హ్యాండ్ వాష్కి కంపేర్ చేయలేము, బట్ ఈ బిజీ లైఫ్లో మనము ఖచ్చితంగా హ్యాండ్ వాష్ చేసేదంటే చాలా కష్టము. కాబట్టి మనం మిషన్స్ మీద డిపెండ్ అయినాము. బట్ స్టిల్ మనం కొన్ని టిప్స్ అయితే ఇలా ఫాలో కానే కావాలా, లేకపోతే అస్సలు బట్టలు బాగుండదు మనకు. వేసుకుంటే కూడా ఈవెన్ మనం ఎంత డబ్బులు పెట్టి కొన్నా కూడా ఆ బట్టలు అయితే బాగా అయితే కనిపించదు. సో నేను ఎప్పుడు నన్ను ఎక్స్ప్రెస్ వాష్ పెట్టుకుంటాను. ఇది వచ్చేసి 30 మినిట్స్ అనమాట. అండ్ మనము వేసేటప్పుడు కూడా నేను ఫుల్ ఎక్కువ క్వాంటిటీ వేయకుండా దానికి సరిపడా ఎంత వేయాలో అంతే వేయాలి. Because అప్పుడే మనకు మెషిన్ లైఫ్ కూడా చాలా బాగుండేది. ఏ డివైజెస్ అన్నా కానీ చాలా రఫ్గా అయితే వాడకూడదు. దానికి ఏది వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింటారు కదా, అవి మనం మెయింటైన్ చేస్తూ వాడేదానివల్ల లైఫ్ ఆఫ్ the product కూడా చాలా బాగా వస్తుంది. బట్టలంతా అయిన తర్వాత లైక్ వన్స్ మనకు రన్ అయిపోయిన తర్వాత బట్టలు తీసుకున్న తర్వాత నేను ఏం చేశానంటే ఇక్కడే ఒక ఫ్యాబ్రిక్ పెట్టుకున్నాను కదా, ఈ ఫ్యాబ్రిక్తో కంప్లీట్గా అట్లా లోపల టైర్ లాగా ఉంటుంది కదా, దాన్ని తీసుకొని వాష్ చేసేస్తాను. సారీ, వాష్ చేసేది కాదు, తుడిచేస్తాను. తుడిచేసి డోరు ఆల్మోస్ట్ మనకు ఒక 5 అవర్స్ వెలుతురు బాగా పడేట్లా గాలి ఇది ఉండే ఎండ ఉండేలాగైతే ఓకే. If not just ఒక 1 డే అలాగే ఓపెన్ చేసి పెట్టేసి మళ్ళీ క్లోజ్ చేయండి. ఎందుకంటే ఈ టిప్స్ వచ్చేసి నాకు వాళ్ళు వాషింగ్ మిషన్కి సర్వీస్కి వస్తారు కదా, వాళ్ళే చెప్పారు వెంటనే క్లోజ్ చేయకూడదు. కాబట్టి నేను అలాగనేసి ఈ ఫ్యాబ్రిక్ ఇక్కడే పెట్టుకొనేసాను. నేనైతే బట్టలు వేయడానికి కానీ ఈవెన్ వాషింగ్ మిషన్ని కానీ, తర్వాత ఇక్కడ వాటర్ అవుట్లెట్ లాగా ఇది ఉంది కదా, ఇది వచ్చేసి నేను మంత్లీ వన్స్ తీసేయాలి. తీస్తే అక్కడి నుంచి వాటర్ వస్తుంది. అండ్ దీనికి వాషింగ్ మిషన్ క్లీన్ చేయడానికి నేనే మనకు ఇది వస్తుంది అనమాట. Like we are getting that sachet లాగా వస్తుంది కదా, పౌడర్స్ లాగా వాషింగ్ మిషన్ది. సో అవి కూడా తెచ్చి పెట్టుకుంటాను డ్రమ్ వాష్కు. అది వేసేసి దీంతో ఉండే డ్రమ్ వాష్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని దాన్ని రన్ చేస్తాను. ఈ వాషింగ్ డ్రమ్ వాష్ వర్క్ అయితే మా ఆయన చేస్తారు. తను చూసుకొని పర్ఫెక్ట్గా క్లీన్గా చేసి ఇచ్చేస్తారు నాకైతే. దాన్ని ఒక 3 మంత్స్ వన్స్ చేస్తాము. సర్వీస్ కూడా ఐఎఫ్బి వాళ్ళది చాలా బాగుందండి. ఎందుకంటే వాళ్ళే కాల్ చేసి మనకు రెగ్యులర్ ఫాలో అప్ చేస్తారు. అదైతే నాకు చాలా ఇష్టమైంది. మా అత్త ఐఎఫ్బినే వాడేవాళ్ళు, అక్కడ చూసింటి నేను, చాలా బాగుంది కాబట్టి ఇక్కడ కూడా అదే తీసుకున్నాం అనమాట. లైఫ్ ఆఫ్
ప్రోడక్ట్ బ్రాండ్ అయితే చాలా బాగుంది. కొంచెం ఎక్స్పెన్సివ్, బట్ ఏమంటే ఎవ్రీ టైం చేంజ్ చేయడానికి ఒక మంచి ఇది బాష్ అండ్ ఐఎఫ్బి అయితే ఖచ్చితంగా రికమెండబుల్. అండ్ నాయిస్ అయితే లేదు. అండ్ ఒక్కటే ఒక టిప్, మీరు ఖచ్చితంగా ఇది ఐఎఫ్బి తీసుకునేటప్పుడు స్టాండ్ మాత్రం తీసుకోకండి. It is not heavy weight, ఇది జరపలేము అసలు. స్టాండ్ అయితే దీనికి సూటబుల్ లేదు, ఇలాగే పెట్టుకోవాలి. అండ్ వాళ్ళు కూడా మాకు చెప్పారు తీసుకోకండి. మా అత్త దగ్గర స్టాండ్ ఉండింది, అది నాకు ఇచ్చారనమాట. ఇది మా వాషింగ్ మిషన్కి సెట్ అవ్వట్లేదు కాబట్టి ఆ స్టాండ్ అలాగే పెట్టేశాము. మీరు ఎవరైనా ఐఎఫ్బి కొనేటప్పుడు స్టాండ్ అయితే అస్సలు కొనకండి. ఇలా ఫ్లోర్ మీదనే, ఇది వుడెన్ పీస్ అనమాట, ఇలాగే పెట్టుకోండి. లేకపోతే షేక్ అవుతుంది, షేక్ అయిందంటే ప్రాబ్లం అవుతుంది, వాషింగ్ మిషన్ ముందరికి వెనక్కి బాగా జరిగిపోతుంది అనమాట.
నాకు స్టార్టింగ్లో అయితే బట్టల పని అయితే చాలా చాలా ఇబ్బంది అయ్యేది. ఈవెన్ దో వాషింగ్ మిషన్ అయినా అన్నీ నేను చెప్పాను కదా మిక్స్ చేసి వేసేసే దానివల్ల అది బయట వచ్చిన తర్వాత కంప్లీట్గా ఫ్యాబ్రిక్స్ అంతా ఒక మాదిరి అయిపోయేది. చాలా నాకు డిస్టర్బ్ అయ్యేదాన్ని, ఎందుకు ఇలా అవుతుంది, ఏం చేయాలి, ఏం అర్థం అయ్యేది కాదు. తర్వాత అమ్మ దగ్గర అక్క దగ్గర అడిగిన తర్వాత ఇలా చేసుకోవాలి అని చెప్పిన తర్వాత ఆ టిప్స్ అయితే ఫాలో అయ్యాను. ఇప్పుడైతే బాగా అవుతుంది, ఏ ఒక టెన్షన్ ఫ్రీగా కరెక్ట్గా అయితే జరిగిపోతుంది. ఎందుకంటే కొన్ని మాటలు మంచి క్లోత్స్ స్పాయిల్ అయిపోయింది అంటే నిజంగానే మనకు బేజారు అవుతుంది. సో ఎవరికైనా బట్టలు వాష్ చేయటం నచ్చైతే ఖచ్చితంగా ఈ టిప్స్ ఫాలో కండి, స్మూత్గా అయిపోతుంది అండ్ హ్యాపీగా చేసుకొనేయచ్చు. మీకు అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త యూజర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all in the next video. Until then, take care. Bye bye.